హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మొక్కజొన్న గారెలండి ఏ విధంగా చేయాలో తెలుసుకుందాము. ముందుగా కడాయిలో ఆయిల్ వేసేసుకొని పెట్టేసుకోవాలి, అది వేడవుతూ ఉంటుంది. తర్వాత దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, బెల్లం, జీరా, ఆనియన్ ఇవి ఉంటే సరిపోతాయండి. సాల్ట్ ఎలాగ వేసుకునేదే, ఇవన్నీ వేసుకుంటే సరిపోతుంది. ఇన్స్టాంట్గా చేసేసుకోవచ్చు. హెల్దీ ఫుడ్. మనకి ఆయిల్ ఫుడ్ అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది, టేస్టీగా ఉంటుంది కాబట్టి ఆయిల్తో చేసేది ఏదైనా టేస్టీగానే ఉంటుంది. కానీ తినకూడదు, డైట్ అనేది మనకు ఉంటుంది కాబట్టి ఆ డైట్లో ఇలాంటి మొక్కజొన్న గారెలు అయితే హెల్దీ కూడా ఉంటాయి కాబట్టి సరే హెల్దీ ఒకటి అయినా తిన్నామన్న ఒక హ్యాపీనెస్ ఉంటుంది ఆయిల్ ఫుడ్ అయినా కూడా. కాబట్టి ఇది ఎలా చేయాలో తెలుసుకుందాము. ఇందులో మొక్కజొన్నలు వేసాను చూడండి, ఎల్లిపాయలు వేసాను, జీరా వేసాను, పచ్చిమిర్చి వేసాను. ఇవి అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసేసానండి. సరిపడేంత సాల్ట్ కూడా మనం మిక్సీలోనే వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనము ఆ పుదీనా కొత్తిమీర వేసేసుకొని కొన్ని ఆనియన్స్, కొంచెం బెల్లం వేస్తే సరిపోతుంది. బెల్లం ఎందుకు అంటే కొన్ని మొక్కజొన్నలు వాళ్ళు వాళ్ళు లే తెచ్చిన తర్వాత మనం రెండు మూడు రోజులకు తీసుకుంటాం కదా, అవి ఎప్పుడు తీసినాయో తెలియదు కాబట్టి చెట్టు నుండి చప్పబడిపోతాయి. కాబట్టి కొంచెం బెల్లం తీసుకుంటే దాంట్లో టేస్టీగా ఉంటుంది అన్నమాట. స్వీట్ కార్న్ కూడా వస్తున్నాయండి. స్వీట్ కార్న్ అయితే అవి గింజలే వేంపుకుంటే బాగుంటాయి. ఇలా మొక్కజొన్నలు తీసుకోవడం వల్ల మనం రైతులకు కూడా హెల్ప్ చేసినట్టుగా ఉంటుందండి. ఈ మైదా పిండి అట్లాంటివన్నీ తీసుకొని ఆ హెల్త్ పాడు చేసుకునే బదులు ఇలాంటివి చేసుకుంటే మనకి హెల్త్కి హెల్త్కి హెల్త్ బాగుంటుంది, రైతులకి కూడా పాపం వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. వాళ్ళంతా కష్టపడి పండించి తీసుకొచ్చి సిటీకి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. మనం ఏవేవో బజ్జీలు గారెలని కొనుక్కొని తినే బదులు మనమే ఆ మొక్కజొన్నలు కొనుక్కొని ఇలా చేసుకుంటే ఎంత అండి, ఒక పావు గంటలో అయిపోతుంది ఈ ప్రాసెస్, అంత పెద్ద టైం ఏం పట్టదు. అలా ఒక క్లాత్ మీద నేనైతే ఆయిల్ వేసి ఏమీ చేయనండి, ఒక క్లాత్ మీద వేసి చేస్తాను. అలా చేసేసుకోవచ్చు. చూడండి ఇలా కడాయిలో అవి వేగుతూ ఉన్నాయి. అవి ఒకటేసారి మనం వేయగానే మళ్ళీ తిప్పేయకూడదండి, కొద్దిసేపు అట్లా నురగలు వస్తాయి కదా, ఆ కొద్దిసేపు వేగిన తర్వాత అవి ఇప్పుడు కొంచెం చల్లబడిపోయి అవి అంతా పైకి తేలుతూ ఉంటాయి. అప్పుడు మనం వాటిని కదిలించేసేయాలి, రివర్స్ వేసేయాలి. కరివేపాకు వేసుకోవచ్చు ఉంటే. ఇవి కొన్ని మిర్చితో కాకుండా కంప్లీట్ స్వీట్తో కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అట్లాగే వేసేది, బెల్లం కానీ షుగర్ కానీ యాడ్ చేసి మిక్సీ పట్టుకునేది ఫస్ట్. అవి కొన్ని స్వీట్ గారెలు చేసేది, కొన్ని ఏమో కారం ఇవి చేసేది. ఆ స్వీట్ గారెలు అప్పుడు వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు స్వీట్ గారెలు ఇష్టపడేవాళ్ళు మనం. ఇలా అవి చేసిన తర్వాత ఈ కారం ఇవి చేసేది అన్నమాట. వాటిని అట్లా కొంచెం రివర్స్ చేసేయాలి, కొంచెం జాగ్రత్తగా చేయాలి, ఆయిల్ది కాబట్టి. ఏదో నేను చాలా ప్రాక్టీస్ ఉంది కదా అని ఫాస్ట్ ఫాస్ట్గా ఏం చేయకూడదు. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైనా కొత్తగా చేసే వాళ్ళైనా కొంచెం నెమ్మదిగా చేయాలి.
ఆయిల్తో చాలా ప్రమాదం ఉంటుంది కదా. ఇంకా నేను కంప్లీట్గా ఈ ఎప్పుడో ఒకసారి చేస్తా అండి, ఆయిల్ ఫుడ్ అయితే ఎక్కువ చేయను. ఇప్పుడు ఈ మధ్యలో ఒక టిప్ అండి. ఇదేంటి అంటే పపాయ అండి. పపాయని నేను మిక్సీ పట్టేసాను. కొంచెం తేనె వేసి, ఒక స్పూన్ తేనె వేసి మిక్సీ పట్టాను. మనం ఇన్స్టాంట్గా అంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి, మనకి ఇమీడియట్గా కొంచెం గ్లో ఉండాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఈ పప్పాయని పేస్ట్గా అదేమంటారు హనీ వేసేసి పేస్ట్ చేసేసి మనం ఫేస్ వాష్ చేసుకోవాలండి. నీట్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇది అప్లై చేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ అట్లా ఉంచేసుకుంటే అది ఆరిపోతుంది, చాలా ఫేస్ అంతా గ్లో వచ్చేస్తుందండి. ఏమీ లేదు, అది హనీ ఉన్ను పప్పాయ అవి రెండు మాత్రమే. చూడండి ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, ఇంకా సిద్ధమైపోయినాయి, తినడానికి సిద్ధమైపోయినాయి. మనం ఇంకా వేడివేడిగా తినడమే. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి, హెల్దీ కూడా. ఓకే, మొక్కజొన్న గారెలు రెడీ అండి. Thank you.